Hello, welcome back our channel. ఈరోజు మన ఛానల్ నుంచి మనం చిక్కుడుగాయ, గోరుచిక్కుడు, దీన్ని గోరుచిక్కుడు అంటారండి. గోరుచిక్కుడు ఫ్రై అయితే చేసుకుందాం మనం. ఇదిగోండి, ఈ గోరుచిక్కుడు అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది కూడా అసలు ఇష్టపడరు గోరుచిక్కుడు తినటానికి, అసలు ఇష్టపడిన వాళ్ళు ఉన్నారండి. కానీ మనం చేసే విధంగా చేసుకుంటే మాత్రం గోరుచిక్కుల్ని నేను అంతకుముందు కూడా మీకు కర్రీ చేసి చూపించాను, ఇప్పుడు మీకు ఫ్రై చేసి చూపిస్తాను. దీంట్లో రొయ్యలు కానీ ఏది వేసుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి కర్రీ. ఇప్పుడైతే మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని, పీసులు ఉంటాయండి వాటికి, ఆ చివర ఈ చివర పట్టుకొని తీసినట్లయితే పీస్ వచ్చేస్తుంది. ఆ పీసు తీసేసి సన్న సన్న ముక్కలు కోసుకొని ఈ విధంగా కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకోండి ఈ ముక్కల్ని. గోరుచిక్కుడు ఉపయోగాలు అయితే చాలా ఉన్నాయండి. దీంట్లో జింకు, రాగి మరియు ప్రోటీన్స్ ఉంటాయండి. మన చర్మంలో అకాల ముడతలు మీద పోరాటానికి ఇది సహాయపడుతుంది. చర్మం మీద వచ్చే డార్క్ సర్కిల్స్ను కూడా ఇది తొలగిస్తుందండి. అన్ని వ్యాధులను దూరం చేస్తుంది. పళ్ళకి, బోన్స్కి అయితే చాలా మంచిది. దీంట్లో అయితే మనం మసాలా కోసం అయితే మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో ఒక 7 ఎండుమిరపకాయల వరకు తీసుకోండి. దీంట్లో కారం ఏంటంటే ఎండుమిరపకాయ మాత్రమే అండి. 2 వెల్లుల్లిపాయలు వేసుకోండి. జీలకర్ర 1 టేబుల్ స్పూను. ఈ విధంగా మనం మొత్తాన్ని కూడా మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే పౌడర్ పట్టుకోవద్దండి, కచ్చా బచ్చాగా పట్టుకోండి. పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి. దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోండి. ఒక ఎండుమిరపకాయ తాలింపు గింజలు అయితే వేసుకోండి. ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ మినపప్పు, ఒక పావు స్పూన్ జీరా, ఒక పావు స్పూన్ పచ్చిశనగపప్పు. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఆవాలు చిట్టపట అనే వరకు కూడా తప్పకుండా అయితే మీరు వేయించుకోవాలి. మీ ఆరోగ్యం ఫిట్గా ఉండాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ గోరుచిక్కుల్ని మీకు ఇష్టం లేకపోయినా కూడా తీసుకోండి ఆహారంలో. ఆరోగ్యం ఇప్పుడు మన బాడీ ఫిట్గా ఉంటాకు గాను దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయండి. ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్, ఖనిజాలు ఇవన్నీ కూడా మనకి అధికంగా అయితే దీంట్లో లభిస్తాయండి. ఫైబర్ అయితే అధికంగా ఉంటుంది దీంట్లో. ఇది మీ రక్తంలో ఉన్న అన్నిటికంటే కొలెస్ట్రాల్ని అయితే తగ్గించే గుణం ఉంటుందండి. కొలెస్ట్రాల్ తగ్గటం వల్ల ఆటోమేటిక్గా మీరు వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా మాత్రం ఈ గోరు చిక్కుల్ని తప్పక మీ ఆహారంలో అయితే ఉపయోగించుకోండి. ఇప్పుడు మనం ఆవాలు చిటపట అన్న తర్వాత ఒక ఉల్లిపాయను చాప్ చేసి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఈ సమయంలో మనం ఎండుమిరపకాయ వేసాం, పచ్చిమిరపకాయ వేసాం. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలను అయితే ఈ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని వేయించుకోండి. మాడకుండా అయితే వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దగ్గర ఉండి తిప్పుకుంటూ వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి ఇవి. ఇదిగోండి, ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోండి. ఈ సమయంలో మనం పసుపు, యాంటీబయాటిక్ గుణాలు కలిగిన పసుపునైతే ఒక పావు స్పూన్ వరకు అయితే వేసుకున్నాము.
ఈ విధంగా వేయించుకోండి. మీ రక్తంలో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా ఇది తగ్గిస్తుందండి. ఇప్పుడైతే మనం తయారు చేసుకున్న మసాలా పౌడర్ను దీంట్లో వేసేద్దామండి. ఇలా మధ్యలో వేయించినట్లయితే మనకి త్వరగా వేగిపోతుంది. దానికి కొంచెం ప్లేస్ ఇచ్చి మధ్యలో వేయండి. కొంచెం తిప్పుకుంటూ ఉంటే మాత్రం ఈజీగా వేసుకొని పచ్చివాసన త్వరగా పోతుంది, చక్కగా మీకు కర్రీలో కలిసిపోతుంది. ఇప్పుడు ఈ సమయంలో ఇప్పుడు వేద్దామండి కరివేపాకు. ముందు వేస్తే మాడిపోతుంది. ఇప్పుడు వేసేసి చక్కగా దాంతోపాటు ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి పొడి ఒక 2 స్పూన్స్ వేసుకోండి. లేదు అనుకుంటే మీరు మిక్సీ చేసుకున్నప్పుడు పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ ఏదో ఒకటి మీరు యూజ్ చేసుకోండి ఒక ముక్క. ఇప్పుడైతే తిప్పుకుంటూ వేయించుకుంటూ ఉండండి దగ్గరుండి. శరీరంలో ఉన్న ఫ్రీ రాడికల్స్ని చంపడం ద్వారా క్యాన్సర్ సంబంధిత సమస్యల నుంచి మనల్ని దూరంగా ఉంచుతుంది. రక్తహీనత సమస్యలని అరికడుతుంది. క్యాలరీస్ కంటెంట్ అయితే తక్కువగా ఉంటుందండి. విటమిన్స్ మాత్రం విటమిన్స్ ఖనిజాలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి. మనకు క్యాలరీలు తక్కువ ఉండే ఫుడ్ మనం తీసుకోవాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటూ ఉంటాం కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఈ క్యాలరీస్ 0 క్యాలరీస్ ఉంటాయండి దీంట్లో. ఈ క్యాలరీస్ తక్కువ ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి కాబట్టి మనం ఈ గోరుచిక్కుడిని అయితే ఉపయోగించుకోవచ్చు. ఖనిజాలు సమృద్ధిగా అయితే ఉంటాయండి, విటమిన్స్ ఖనిజాలు. గర్భిణీ స్త్రీలకైతే చాలా మంచిదండి ఈ గోరుచిక్కుడు. పిండం అభివృద్ధికి అయితే తోడ్పడుతుంది. కాబట్టి ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే తప్పకుండా అయితే ఈ గోరుచిక్కుడిని ఉపయోగించుకుంటే ఫైబర్ ఉంటుంది, వాళ్ళకి అన్నిటికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందండి. చూసారా, అయిపోయిందండి. ఈజీగా మనం తక్కువ టైంలో అయితే మనం చేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం సర్వ్ చేసుకుంటున్నాం గిన్నెలోకి. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుందండి దీంట్లో. అందువల్ల ఈ గోరుచిక్కుడిని తప్పకుండా అయితే మీ ఆహారంలో తీసుకోండి. కొత్తిమీరతో అయితే మనం గార్నిష్ చేసుకున్నాం. సూపర్ టేస్ట్గా ఉండే గోరుచిక్కుడు ఫ్రై ఎండి కొబ్బరితో. Thank you watching my video. Bye bye.